ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి మనం నిలబడతాం. అక్కడి నుంచి తరంగాలు ఓ అని పోటెత్తొస్తూ ఉంటాయి. మనం ఉన్న ఊరంతా ముంచేస్తాయేమో అన్నంత వేగంగా వచ్చి కరెక్ట్గా మన పాదాలకు తగిలి వెళ్ళిపోతాయి వెనక్కి. మనల్ని చూసి భయపడి కాదు, సృష్టికర్త గీత గీశాడట ఇసుక. ఇసుకను సరిహద్దుగా అక్కడ పెట్టి దాటకూడదన్నాడంట సముద్రాన్ని. అంతే. బీచ్ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేయడం మనిషికి తెలుసు, కానీ ఇక్కడ వరకు వచ్చిన నీళ్ళు ఇంకొంచెం ముందుకు ఎందుకు రావట్లేదని మాత్రం ఆలోచించలేకపోతున్నాడు. దేవుని కార్యం కనులుండియు చూడలేని పరిస్థితి, గ్రహించలేని పరిస్థితి. అప్పుడప్పుడు చెప్పాను, ఈ భూమి మీద నీళ్ళ వంతే ఎక్కువ, నేల వంతు చాలా తక్కువ. శాస్త్రవేత్తలు చెబుతారు, ఒకవేళ గనక ఆరిన నేలను కప్పేయమని నీళ్లకు గనక ఆజ్ఞ జారీ చేస్తే, లేదా ఒకవేళ ఆరిన నేలంతటిని, ఆరిన నేలంటే తెలుసు కదా, గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు, మొత్తం భూప్రపంచం అంతా ఆరిన నేలను గనుక సముద్రాలు కప్పేయాలంటే సముద్రాలకు పట్టే సమయం ఎంతో చెప్పనా?
దాదాపు.
జస్ట్ మూడు నిమిషాలు, త్రీ మినిట్స్. హైదరాబాద్లో ఉంటున్న మనము, సముద్రం ఎక్కడో ముంబైలో ఉంది, ఎక్కడో వైజాగ్లో ఉంది, ఎక్కడో చెన్నైలో ఉంది. సముద్రం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోగా నేను శంషాబాద్కి వెళ్ళిపోతాను ఫ్లైట్ ఎక్కడానికి అనుకుంటే కుదరదు. విషయం ఏంటంటే మన బ్యాగులు సర్దుకొని ఈ క్యాంపస్ దాటే లోపు ముంబై నుంచి సముద్రం ఇక్కడికి వచ్చి ఉంటుంది. నీటి వేగం అది. మూడు నిమిషాలలో ప్రపంచం మొత్తం మునిగిపోతుంది. దేవుడు అలా చిటికేస్తే. జరగట్లేదే. ఎంత కాపుదల, ఎంత భద్రత, ఎంత అద్భుతం, గుర్తించట్లా.